దక్షిణ కొరియా అంటే మీకు గుర్తొచ్చేది అభివృద్ధి చెందిన దేశంగా గుర్తించుకుంటారు. అలాగే కియా, శాంసంగ్ లాంటి కంపెనీస్ గుర్తొస్తాయి. దీని గురించి వీడు ఈ సోది ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? అయితే ఒకసారి ఈ వీడియో చూడండి. చూశారుగా, ఇదంతా ఏమిటి అనుకుంటే ఇది రాజకీయ సంక్షోభం. అక్కడ ఆ దేశంలో జరిగిన రాజకీయ సంక్షోభం. ఆ దేశ అధ్యక్షుడు Yoon Suk Yeol martial law విధించాడు. ఎందుకు విధించాడు, ఏమిటి అని కాసేపట్లో వివరిస్తాను. ముందుగా మీకు Get Veda ఛానల్కు స్వాగతం. దక్షిణ కొరియా అధ్యక్షుడు మార్షల్ లాను మంగళవారం నాడు అంటే డిసెంబర్ నాలుగో తేదీన విధించాడు. ప్రతిపక్షం నార్త్ కొరియాతో చేతులు కలిపి దేశ వ్యతిరేక శక్తిగా మారినట్లు మార్షల్ లా విధిస్తున్నట్లుగా కారణం చెప్పాడు. ఈ కారణం ఎందుకు చెప్పాడు అంటే దక్షిణ కొరియా అధ్యక్షుడికి ప్రతిపక్షం ప్రతిపక్షం చాలా అడ్డంగా మారింది. పార్లమెంట్లో పాస్ చేసే ప్రతి చట్టాలకు బిల్స్ను వ్యతిరేకిస్తున్నారు. ఇది అర్థం కావాలంటే మీకు ముందుగా అక్కడ ఎలక్షన్స్ గురించి తెలియాలి. ఆ దేశంలో రెండు పార్టీలు ఉంటాయి. ఒకటి కన్జర్వేటివ్ పార్టీ అంటే right wing party, left left party democratic party. అక్కడ అసెంబ్లీ ఎన్నికలు మరియు అధ్యక్ష ఎన్నికలు అని రెండు రకాలుగా జరుగుతాయి. అందులో అసెంబ్లీ ఎన్నికల్లో లెఫ్ట్ పార్టీ, అధ్యక్ష ఎన్నికల్లో కన్జర్వేటివ్ కన్జర్వేటివ్ పార్టీ గెలిచింది. ఇక్కడ వచ్చిన సమస్య ఏమిటంటే ఏ చట్టాలు బిల్స్ పాస్ కావాలన్నా అసెంబ్లీలో మెజారిటీ ఉండాలి. కానీ పదవిలో ఉన్న కన్జర్వేటివ్ పార్టీకి మెజారిటీ లేదు. ప్రతిపక్షం ఉత్తర కొరియాతో చేతులు కలిపి దేశ వ్యతిరేక శక్తులుగా మారారు అని కారణం చెప్పి మార్షల్ లా విధించాడు. కానీ మరికొన్ని గంటల్లోనే మార్షల్ లా వెనక్కి తీసుకున్నాడు. ఎందుకంటే ప్రతిపక్షం అభిశంసన తీర్మానం ప్రవేశపె పెట్టాలని నిర్ణయించుకున్నారు. దక్షిణ కొరియాలో మొట్టమొదటిగా మార్షల్ లాను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నియంత పార్క్ చంగ్ హత్య కారణంగా విధించారు. ఆ తర్వాత ఇదే అవుతుంది. చూశారుగా, ఇలాంటి మరిన్ని వివరాల కోసం లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఎలా చెప్తున్నానో కొంచెం కామెంట్ చేయండి. జై హింద్.